హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to our channel Krishnadhatri. మీరు కనుక మొదటిసారి మన ఛానల్ చూస్తుంటే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. ఈరోజు వసంత పంచమి సందర్భంగా మోపిదేవి గ్రామంలో ఉన్నటువంటి సరస్వతీదేవి ఉపాలయానికి విచ్చేసామండి మేము. ఇక్కడ అమ్మవారిని ఈ విధంగా దర్శనం చేసుకొని చక్కగా పూజ చేయించుకున్నాము. సరస్వతీదేవి అమ్మవారికి ఈరోజు పూజ చేపిస్తే చాలా మంచిది అంటారు కదా వసంత పంచమి సందర్భంగా. అలాగే చాలా బాసర అలాంటి సరస్వతీదేవి అమ్మవారికి ముఖ్యమైనటువంటి టెంపుల్స్లో కూడా చాలామంది ఈరోజు పూజలు చేయించుకుంటారు. అక్ష అక్షరాభ్యాసానికి కూడా చాలా మంచి రోజు అంటారు. అందుకని చెప్పి మేము పిల్లల్ని తీసుకొని ఈరోజు అమ్మవారి టెంపుల్కి వచ్చామండి. పూజ అయితే చాలా బాగా జరిగింది. నార్మల్ రోజుల్లో కొంచెం తక్కువగా ఉంటుంది రష్, ఈరోజు మాత్రం కొంచెం రష్గానే ఉంది వసంత పంచమి సందర్భంగా. తర్వాత మేము ఇక్కడ టెంపుల్లో మంచిగా దర్శనం చేసేసుకొని దగ్గరలో ఉన్నటువంటి మోపిదేవి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్కి కూడా వెళ్ళామండి. అక్కడ కూడా దర్శనం చాలా బాగా జరిగింది. రోజు రోజు మీద కూడా ఇవాళ కొంచెం జనాలు ఎక్కువగానే ఉన్నారని అనిపించింది. పండగ సందర్భంగా దర్శనం అక్కడ కూడా బాగా జరిగింది. ఈ విధంగా ఇక్కడ సరస్వతి సూక్తాలు అన్నీ కూడా ఉన్నాయి. ధ్వజస్తంభానికి కూడా దర్శనం చేసుకొని చక్కగా చుట్టూతా తిరిగి దండం పెట్టుకున్నామండి. ఆలయం మాత్రం చాలా పురాతనమైన ఆలయం అండి ఇది. సరస్వతీదేవి అమ్మవారి ఉపాలయం చాలా హాయిగా ఉంది. సో లోపల విగ్రహాలు అవన్నీ కూడా షూట్ చేయడానికి కుదరదు అని చెప్పన్నారు. అందుకని అమ్మవారి విగ్రహాలు అవన్నీ నేను షూట్ చేయలేదండి. ఇదంతా టెంపుల్ చుట్టుపక్కల అనమాట, టెంపుల్ సరౌండ్స్. సో అది మాత్రమే షూట్ చేశాను. మీరు కూడా చూస్తారని చెప్పి, మీరు కూడా ఎప్పుడూ చూడకపోతే టెంపుల్ని విజిట్ చేయండి అండి. చాలా పీస్ఫుల్గా ప్రశాంతంగా ఉంటుంది. అంతేనండి వాళ్ళకి వీడియో. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Until then bye.